అబ్బా పువ్వులు ఎటు పెట్టిందో
బావా ఏం కొట్టు, అబ్బో మా బావకు అర్థమైంది, ఏం కొట్టుడు కొట్టేవారు అంటాడు.
ఆయన కొట్టలేవు, ఆయన ఎప్పుడు చేస్తాడు.
రెండు పాయలు రెండు కలవ పువ్వులు.
ఓ మా కోరే బావ ఒక్కనాడన్న కొడతలేడు.
దగ్గర చెద్దరు కప్తాడు.
ఓ కొట్టువాడు ముందర పెట్టిన కొట్టడు.
ఏ కొడతాడు.
ఏంటి?
ఆయన బ్యాటరీ బిందు తీయరాదురా.
అయ్యో ఉగ్గు డబ్బేలు పడ్డది మరి ఇప్పుడు.
కానీ దాసి, మేము ఇంటి ముంగడికి వచ్చేది మీకు తెలియదా?
ఓ
తెలుసు.
నువ్వు అన్నావు, నువ్వు పిలిచిన వాళ్ళనే రానే పడితే
270 ఇచ్చినాక ఎంత జిల
ఏంటి 270 70 70 అంటారు. ఆ 70 పట్టుకొని కర్మేర కాడ ప్లాట్ల మీద ప్లాట్లు కొంటారు, ప్లేట్ల మీద ప్లేట్లు కొంటారు.
ఇంటికాడ కోడి పిల్లలకు కూడా సరిపోతారు.
70 ఇట్లా పోయి అట్లా అత్త గుత్తనాటు కూడా 1000
ఎంత
ఏ
రూపాయలు పడతాయి.
ఏం నాటు
మెల్లగా.
గుత్తనాటు
మరి మంచిగాను, కానీ జిల జిల మెదలాలే.
జిల జిల అంటే
70 రూపాయలు పెంచినప్పుడు ఎంత జిల జిల ఉండాలి నీకు?
జిల జిల కనబడతలేదా అసలుకే? ఓ నేను ఇలా పెట్టుకుంటారా? ఓ బాగా నన్ను గిట్ల కొడతాను ఏందే?
ఎందుకు మరి
ఏమో మరి నువ్వు చెట్టు కింద కూకున్నావు, నీ తాడు తెంప ఒక్కనాడన్నా కొట్టలేదు.
ఏ ఒక
కానీ దాసి, మరి ఒక్క మాట
ఓ ఒక్క మాట ఏంది? ఇక్కడ ఎక్కడ మా నాయనకు, మా హస్బెండ్కు, మా శ్రీవారికి, మా కోరే బావ తెలిస్తే ఏమనుకోవాలి?
అంటే అన్ని ఒక్కటేనే, అన్ని మళ్ళీ వేరు వేరు ఉంటాయి అన్నట్టు.
అది వేరే ఇది వేరే అన్నట్టు.
అది వేరేనా? ఆయన తెస్తే ఏం చేస్తాడే?
ఏం చేస్తారా అంటే ఆయన ఇచ్చి పెడితే మళ్ళీ ఎవరో పోవాలి, ఇంకా కట్టె పట్టుకుని ఆయన పోదాం అనుకుంటాను,
అంతే. ఎవలకు
ఆయనకే మూడు వస్తాయి.
ఆయన పొద్దు ఊకంగా వచ్చి చూస్తాడు నీ కొరకు. ఆయన నువ్వు పోతావా?
పోదాం అనుకుంటానా.
మరి ఈయనేమనుకోడా?
ఆయన కాకుండా మంచిగా అద్దాలు పెట్టుకుని ఆయన పోదాం అనుకుంటానా.
అద్దాలు పెట్టుకునే చిత్తాపది
ఏ ఏం కాదు, లేత పొలగాడే.
ఇంకా ముదలలేదా?
ఏ ఆయన సోడు చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అనుకో.
ఎందుకు
అందుకే
ఎప్పుడైనా తేక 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 కిలంత మటన్ తెచ్చింది అనుకో, ఆయన రెండు బొక్కలు వేసి మెత్తడి మెత్తడి మొత్తం నేనే తినవచ్చు,
ఇక బొక్కలెత్తే సపరించుకుంటుంది.
సప్పరించుకుంటూనే ఉంటాడు అట్లా.
కానీ దాసి పగ్గ ఇంట్లో పోంపా.
అబ్బో గిట్ల అంటాడే అవ్వా, నేను అట్టాడుదా అన్నా, నేను ఇట్టాడు వెళ్ళు, నేనేమన్నా ఓ లంజ కొడుకు, లంజ నాన్న బాడుకో.
నేను అట్లాడుదన్నా, నేనే ఇట్లాడుదన్నా, నేనే సంసారం. నేను అన్నానే.
కానీ దాసి, మరి నా భార్య మరి నీళ్ళు పోసుకున్నది కాదే.
నీళ్ళ ఓ నేనైతే 2-3 సార్లు పోసుకుంటాను. పొద్దుగా స్నానం చేసి దీపం ముట్టించి బాయికాడి వేరా, మళ్ళీ వచ్చి అటో ఇటో 4-5 డబ్బాలు నారు మోసిన, నారు పొలం వేసి మళ్ళీ వచ్చి స్నానం చేసి మళ్ళీ కథవరాలని మళ్ళీ చేసిన 3 సార్లు చేసిన నేనైతే.
3 సార్లు తానం చేసి
ఓ పొద్దుగాల ఉడుకు నీళ్ళు, మధ్యాహ్నం సన్నీళ్ళు, పొద్దుగా మళ్ళీ ఉడుకు నీళ్ళే.
అమ్మ కడుపు కావాల. అట్లా కాదే, నా భార్య పుట్టతోటి ఉన్నదమ్మా.
ఎట్లా నెల తప్పిందా? నీ నోటి ఉత్తవస్తారు లంజ కొడుక.
ఎందుకో
అరే నెల తప్పుడు అంటే ఏడాది 12 నెలల ఏ నెల తప్పిందో తీరాదయ్యా. ఓ కొన్ని రోజులు ఎండాకాలం, కొన్ని రోజులు వానకాలం, కొన్ని రోజులు చలికాలం.
ఎట్లా?
మొన్న రాక ఒక్కొక్క మనుషులు మొత్తం నారు పోసుకొని కొండకి ఎదిరి చూసినట్టు చూసిర్రు. వానగొట్ట పై ఒక్క మడి వార్తలేదు, వానగొట్ట పై ఒక్క మడి వార్తలేదు అంటే 3 రోజులు ముసురు ముందడ పెట్టింది, మొత్తం పొలాలన్నీ పోతామైనాయి.
కానీ గట్ల కాదే, నా భార్య పొట్టతోటి ఉన్నదమ్మా.
పొట్టతోనున్న ముచ్చ నాతో చెప్పన్నా, చక్కగా వాళ్ళ ఒక ఊరే బత్త ఒకటి పొటాష్ బత్త తెచ్చి రెండు మిక్స్ చేసి చల్లిన అనుకో జబ్బడి జబ్బడి వాళ్ళ గొలుసు.
నీ మన్ను అయ్యా,
ఏముట్టింది ఓ కర్రీలా కొడతా.
గట్ల కాదే పిచ్చిదానా, నా భార్య ఉత్తమంది కాదు, రెండు జీవుల గర్భవతి.
నేను పిచ్చిదాన్నారా? నేను పిచ్చిదానైతే సంసారం లేదు. లంజ కొడుకు
దుక్కు దుక్కు నాశనం కావాలి మాదర్.
నీ ఇంకా నాశనం లంజ కొడుకు టాప్తోనే లంజ కొడుకు ఇంకా చెవు కదా ఇట్లా.
మా దిజ్జులే దిజ్జులే బాగా.
కానీ నా భార్య ఉత్తమంది కాదు, రెండు జీవుల గర్భవతి. గర్భవతితోటి ఉన్న వాళ్ళకు లేని లేని వాటి మీద బుద్ధి పుడుతుందట. తెచ్చి పెట్టేది నేను, అండి పెట్టేది నువ్వు, తినేది దొరుసా అని.
ఏదంటే అది నేనే పెడతా పో.
మేడల్ల పైలము. మరి నీ మొగడున్నాడే?
ఓ నాయ్యా
పొలగాడు భయపడ దెబ్బకే.
భయపడ్డావా?
నీ మొగడున్నాడానే?
నా మొగడా అలా చూడు ఎర్ర అంగి వేసుకొని వెనకనే ఊరుకుని నమ్మనే నమ్మను నన్ను.
నువ్వెంత దొంగ?
నా మొగుడు అస్సలకే నమ్మడు.
ఏం పని చేస్తాడే మరి?
ఏం పని చేస్తాడు?
ఆయన ఓ పెద్ద నౌకరే,
నమ్మక ఏం పని చేస్తాడే? పెద్ద నౌకరు అంటే కలెక్టరా, ఎస్పీనా, డిఎస్పియా,
ఓ దానికన్నా పెద్దదే, దానికన్నా పెద్దది కాదయ్యా.
లేకపోతే
ఏమి లేదు కానీ
లేకపోతే కండక్టరా, బస్సు డ్రైవరా, విమానం నడుపుతాడా?
కాదంటే కాదు, కాదంటే
మరి కాకపోతే ఎంఆర్ఓనా,
కాదయ్యా,
ఏమైనా సాఫ్ట్వేరా మరి?
ఏమో సాఫ్ట్వేరా, డాక్టరా?
కాదు, కాదయ్యా.
మరి కాదు కాదని అనబడితే మీకు ఇన్నింట్లో ఏది కాదనబడితే మరి నీ మొగడు ఇంకేం నౌకరు చేస్తాడే?
నా మొగుడేసే నౌకరు నీకు తెలియదా?
నాకేం ఎరక?
నేను చెప్పన్నా?
అగో నువ్వు చెప్తేనే నాకు ఎరుకుంటుంది.
నా మొగుడు చేసే నౌకరి నీకు తెలియదన్నా?
నాకెరక?
నా మొగుడు ఏదో నౌకరు కాదు, తెల్లనాక టెంటే పోతాడు.
నీ టెంట్లు చల్లగుండగా గట్టెంటే పోడే పెద్ద నౌకరు అని చెప్తారా?
అయ్యో పడుతున్నావా? ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు. టెంట్ వేసారంటే మామూలేనా? టెంట్ వేసే విధానం ఉండాలి. గన్ను పట్టి కొడుతుంటే మేకును చెవిటలు చెవిటలు కుట్టాలి.
అబ్బా.
ఆయన చూడు చెవిటలు కుట్టి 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 అట్టున్నాడు.
భార్యను మేడల్లో ఉండవని చేసిండు కదరా. ఏలే రాజ్యం వ్యర్థము కావద్దు, ఊరేళ్ళ రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలు వంగునన్నారమ్మా. ఒక వాడ నెంబర్ మంచోడైతే వాడు విలక్షణంగా ఉంటది, ఊరు సర్పంచ్ మంచోడైతే ఊరంతా విలక్షణం ఉంటది, ఎంపీ ఎమ్మెల్యేలు మంచోడైతే రాజ్యదేశం విలక్షణంగా ఉంటది.
మేడటోని కనుకనే మేడల్ల భార్యను ఉండవాని చేతులు కచ్చిరి వేడికి బయలుదేరా. నందానందాన అమ్మో కుందామాల కచ్చిరోగా వేదికైతారా రాజు కూడా బయలుదేరాడా. వాడాలెల్లే మరి మేడాలెల్లేనా నాలేక మళ్ళా మేడాలెల్లేనా. అటువంటి వనకనే నడువుల్లో ఉన్నది కుదువాలు బొట్టు చావడి రాజులు ఏలే రాజ కచ్చిరి వేడి చేరుకున్నాడమ్మా. మాకు అటువంటి వనకనే ఊళ్ళో ఉన్న ప్రజలకు సమాధానం చెప్పుకుంటూ రాజు కచ్చేరి కాడ ఉండంగా చూడు.
రాజు సుభాషేల రాజు రాజు దేశం వెళ్ళుకొని నిక్కలు ఏడు మేడల తల్లి సుభద్రాదేవి. అమ్మా దాసిలాలా, మాకు పోయిన కాడ సంతానం కలిగిందని ఆ దాసులతో చెప్పుకున్న తల్లి సుభద్రాదేవి. అలా నాటి వాళ్ళకేమో గడియలు అన్నారు, నాటి వాళ్ళకేమో నెలలు అన్నారు. కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చోరాదు, చెరువు నిండి అలగెళ్ళే సమయం అవుతాను. పందిన వీధి గుండు పసినిమ్మ పండు ఆ తల్లి చూడు అలగొలైతాంటే చూడు 8 మంది 14 మంది దాసులను కళ్ళ చూసింది ఆ తల్లి. పుట్ట వీధి నిమ్మ పూల నిమ్మ దుయ్యో పూల నిమ్మ దుయ్యో. అరలే పుట్ట వీధి నిమ్మ పూల నిమ్మ దుయ్యో పూల నిమ్మ దుయ్యో.
ఏమన్నా
గడ్డ వీధి నిమ్మ కాయల నిమ్మ దుయ్యో కాయల నిమ్మ దుయ్యో.
తమ్ముడు
నాలుగేసి గడియల నవతంతులు
అయ్యా ఐదు
కన్న తల్లికి చూడు 9 9 7 బండి 10 పందిరి వీధి గుండు పందిరిమ్మ పండు అన్నారమ్మా. అయ్యా అమ్మమ్మ నేను దాలలేను, అమ్మ నేను దాలలేను, అమ్మమ్మ నేను దాలలేను.
నీకేం పుట్టిందో పొట్టారా?
ఓర్చుకో ఓర్చుకో, ఈ మొగళ్ళు చల్లగుండా చేస్తారు ఊకుంటారు. మన్ననరా మాకనరా ఎర్రద్వారం వేసుకొని సెల్లు సెవులు పెట్టుకొని సెల్లు తీసుకున్నాను చెవి కాడ పెట్టుకొని ఈడి కాడ తిరుగుతాను. బుజ్జి బుజ్జి అన్నాడు బుదరకిచ్చిండు చేసిండు మన్నట్లేడు మాకంటలేడు. ఆయే ఈ కట్టం పాడగానికి ఆడల రానక మొగళ్ళ కట్టం మంచిగా ఉండు.
అవ పోతాను
ఏ వాళ్ళకి భారత్ బంధు.
వాళ్ళకెందుకు బంద్ అవుతుందిరా? డబ్బున వాళ్ళకి అయింది అనుకో, ఈ దాకాన పండి పోతే 60,000 అవుతుంది కాన్పు వెళ్ళది అని అంటే. మొగోళ్ళకి అయిందంటే మెల్లగా తీసుకుపోయి బ్రాంచ్ షాప్ కాడ తీసుకుపోయి ఓ పులిబార్లు ఎక్కించి 2 బీర్లు ఎక్కించిన అనుకో నార్మల్ డెలివరీ కావాలి.
ఏది నార్మలేనా?
నార్మల్ డెలివరీ బాడుకోవు.
నార్మలా?
లేదు.
దూలవరం చూడరమ్మా, నాకు దూరాల తాడయ్యరమ్మా, దూలవరం చూడరమ్మా. మంత్రదాల విలువరోయమ్మా, నాకు మంత్రి నిలివరోయమ్మా, మంత్రదాల విలువరోయమ్మా. కన్న తల్లి ఎలగోరడైతాంటే ఏడుగురు దాసిట్లకి ఒక దాసి పోయింది. మంత్రదాన్ని తోలుకొచ్చి ఆ తల్లి సుభద్ర దేవికి మంత్ర తిలకం అందించారమ్మా. వచ్చిన మంత్రదాని చూడు తీరదేమని చెప్పు తల్లి అపరాంగి దాసి వాళ్ళు అప్పుడు ఎడకన్నారమ్మా. అమ్మా రర్మదేవో ఏలకు మహారాజా, రర్మదేవో ఏలకు మహారాజా, ఏలకు మహారాజు ఏంటమై బాబా బాల ఉట్టేటి గడియాల బాల నేను మిల్లరా కూతురు పట్టేలా, ఆయన మిల్లరా కథలు పట్టేలా, అయ్యా తిరైపు పోలే సన్నమైతేరా, అయ్యా బొడ్డు కూడా ఇటు విప్పేరా, ఎడవగను ఎందుకు నన్నేనా, అయ్యా కుడికను నా మీద నేనా, నా కాలు ఉంటా నేనే ఉడితేరా, కుడి పిండా నేనే అందోరా, అయ్యా సిరి కూడా నేనే ఉడితేరా, కుండ పిండా నేనే అందోరా, అయ్యా నోటి గుండా నేనే ఉడితేరా, అయ్యా ఇంగిలి పిండా నేనే అందోరా, అయ్యా ముక్కు గుండా నేనే ఉడితేరా, అయ్యా ముక్కుడి పిండా నేనే అందోరా, చెవి గుండా నేనే ఉడితేరా, అయ్యా కుడి పిండా నేనే అందోరా, ఎడవగాను ఎందుకు నన్నేరా, అయ్యా కుడి కాలు నా మీద నేరా, అయ్యా చక్కని కొడుకు రాజధర్మమైతేనా, అయ్యా చక్కని కొడుకు రాజధర్మమైతేనా, మళ్ళా అడవిల్లారా ధర్మమైతేనా, అయ్యా ఒక కొడుకు ఒక బిడ్డారా, వాళ్ళు బయట కూడా నేడు పడ్డారా.
ఓ పిల్లగా.
ఎవరెవరు కలదుదేరా నా దిగిదారే ధర్మకండారా వాళ్ళు కూడా కలదుదేరా. నక్క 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 నక్క
ఓ దిక్కువాల మొన్న నక్క నాకేందే?
కదా అక్కన పోతాడు అక్క అవుతుంది.